చెప్పారు సిగ్నల్ దగ్గర కూడా మనకు రెడ్, ఎల్లో, గ్రీన్, సో అది సీక్వెన్స్గా ఉంటుంది. అక్కడ ఒక సెకండ్ ఆలోచించకుండా వెళ్ళడం కానీ, సిగ్నల్ నాకు సంబంధం లేదనుకొని చెప్పేసి పోవడం కానీ చేస్తుంటారు. సో నేను డ్రైవ్ చేస్తే ఏమనుకుంటానంటే జనరల్గా నా ఒక్కడికే లైసెన్స్ ఉంది, మిగతా అందరు కూడా లైసెన్స్ లేదు. అంటే ఈ పాతకాలం ఉంది కదా, పిచ్చివాడి చేతిలో రాయి, అది ఎప్పుడు విసురుతాడో తెలియదు, తెలుసా? సో సిమిలర్గా అందరికి డ్రైవింగ్ లైసెన్స్ లేదు, వాళ్ళు ఎలా డ్రైవ్ చేస్తారో తెలియదు. కాబట్టి నేను జాగ్రత్త వెళ్తానా వెళ్ళనా? సో వెళ్తాను కదా. సో అట్లాగే వాళ్ళకు ఉన్నప్పటికీ మీరు లేదనే భావించండి, అప్పుడు మనం చాలా జాగ్రత్తగా వెళ్తాం. ఎందుకంటే ఆ లైసెన్స్ లేదు, మైనర్ ఉంటాడు, ఇడియట్ ఉంటాడు, లూనాటిక్ ఉంటాడు. సో వాడు వానికి ఇష్టం వచ్చినట్టు డ్రైవ్ చేస్తాడు అని అనుకోవాలి మనం. అలా చేస్తే డెఫినెట్గా మనం సేఫ్గా ఇంటికి వెళ్ళగలం. అదే ప్రోగ్రామ్ అరైవ్ అలైవ్, క్షేమంగా ఇంటికి చేరడం అనేది లక్ష్యంతో పెట్టుకున్నటువంటి ఈ భద్రతా వారోత్సవాలు ఇవి. సో చిన్నప్పుడు కూడా చూసుంటారు అందరూ, పెద్దవాళ్ళు ఏమంటారు ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు? క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అంటారు. ఒకటి, మీరందరూ కూడా ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు ఇంట్లో ఏం చెప్పొచ్చారు? తిరిగి వస్తానని చెప్పారా? తిరిగి రానని చెప్పారా? ఏం చెప్పారు? ఏమ్మా అమ్మవారు? అదే కదా. అంటే ఇది చాలా మీనింగ్తో ఉన్నటువంటి ప్రోగ్రామ్ ఇది. అట్లీస్ట్ మనకు తెలిస్తే కొన్ని ఏవైతే నెగ్లెక్ట్ చేసే విషయాలు ఉంటాయి వాటిని ఒకసారి మైండ్లో రికలెక్ట్ చేసుకుంటూ అన్ని నియమ నిబంధనలు పాటిస్తూ డ్రైవ్ చేస్తే 99.9% క్షేమంగా వెళ్ళొచ్చు. కొన్ని అనుకోని ఉపద్రవాలు వచ్చినప్పుడు ఎవరు ఏం చేయలేము. మన కర్మ సిద్ధాంతం అంటాం కదా లాస్ట్కు, వాడి కర్మ అంతే అయిందంటూ. సో ఉన్న దాంట్లో మనం అన్ని రూల్స్ పాటించుకుంటూ పోతే చాలా సేఫ్గా వెళ్ళొచ్చు అనేది ఉద్దేశం. అందులో భాగంగానే ఆర్టీఏ అథారిటీస్ ఎక్స్క్లూజివ్గా చాలా సిస్టమ్స్ డెవలప్ చేసేసి, సో లర్నింగ్ లైసెన్స్ అప్పుడు ఏమేమి రూల్స్ పాటించాలి అవన్నీ మిమ్మల్ని అడుగుతూ ఉంటారు. సిమిలర్గా హెవీ లైసెన్స్ ఉన్నప్పుడు కూడా సో ఇవన్నీ మీరు నేర్చుకోవడం అనేది తాత్కాలికమైతే అని అనుకోవద్దు. సో ఎప్పుడు కూడా మీరు దీన్ని ఎట్లా ఎగ్జామ్స్కి ఎలా అయితే ప్రిపేర్ అవుతామో ఆ విధంగా ఇది కూడా ప్రిపేర్, ఎందుకంటే మనం బ్రతికి ఉంటేనే ఏదైనా సాధించగలం. అందుకని డ్రైవింగ్ను నెగ్లెక్ట్ చేయకుండా, సో డ్రైవింగ్లో ఏవైతే మనము చేసే యూజువల్ మిస్టేక్స్, క్యాజువల్ మిస్టేక్స్ అంటే హెల్మెట్. హెల్మెట్ ఎంతమంది వాడుతున్నారండి? ఒకసారి చేయి లేపుతారా? ఇక్కడ అందరు లేపుతారు నాకు తెలిసి, ఎందుకంటే ఆర్టీ అథారిటీస్ ఉన్నారు. సో చూస్తుంటాను, ఎందుకంటే యాక్సిడెంట్స్.
మనం ఏదైతే చేస్తామో అది మనకి బ్యాక్ వస్తుంది. అంటే మనం ఫర్ ఎగ్జాంపుల్ మామిడి గింజ నాటితే మామిడి చెట్టు మొలుస్తుంది, మామిడి చెట్టుకి మామిడికాయ వస్తుంది. అదే మామిడి గింజ నాటితే మనకి బొప్పకాయ రమ్మంటే రాదు. So that is the karma. అంటే మనం ఏది చేస్తామో అదే మనకి రివర్స్ వస్తుంది ఏం చేస్తే. కానీ ఇక్కడ మోటార్ ఫీల్డ్ ఏమవుతుంది అంటే మనం కర్మ చేస్తే ఇంకొకళ్ళకి దాని ఎఫెక్ట్ అవుతుంది. అట్లా మనకి చాలా యాక్సిడెంట్స్ ఇప్పుడు రివర్స్ డ్రైవింగ్ చేసినప్పుడు, ఆపోజిట్ డ్రైవింగ్ చేసినప్పుడు ఎదురుగుండా వచ్చే వెహికల్ వాళ్ళు కొట్టుకొని చనిపోయిన సందర్భాలు చాలా ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో తప్పు చేసిన వాళ్ళు కూడా చనిపోతారు. కాబట్టి దీంట్లో మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మీరు రైట్ వేలో ఉన్నా కానీ మీరు కనుక ప్రాపర్గా లేకపోతే యాక్సిడెంట్ అయితే యాక్సిడెంట్లో మన ప్రాణాలు పోయేదానికి ఆస్కారం ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం నివారించాల్సింది ఏంటంటే యాక్సిడెంట్ నివారించాలి. యాక్సిడెంట్ నివారించాలి అని అంటే మనం చిన్నప్పటి నుంచి కూడా మనకి చెప్తూ ఉంటాం, ఒక పదం వాడతాం, లైఫ్లో బాగుపడాలి అని అంటే ఇది కావాలి అని. ఏది కావాలి? ఏ పదం అది? Very good. ఎవరు చెప్పారండి? డిసిప్లిన్. లైఫ్లో సరే డిసిప్లిన్ అనే పదాన్ని మనం చాలా చాలా సందర్భాల్లో చాలా దాంట్లో, అంటే స్కూలింగ్ దగ్గర నుంచి మొదలుపెట్టి జాబ్ దగ్గర నుంచి మొదలుపెట్టి వర్క్ దగ్గర నుంచి అగ్రికల్చర్, అన్ని ఆల్ యాంగిల్స్లో మనం డిసిప్లిన్ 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 అంటాం. ట్రాఫిక్ కూడా డిసిప్లినే. ఎప్పుడైతే మనం డిసిప్లిన్ తప్పుతామో అప్పుడే యాక్సిడెంట్ అవుతుంది. సో యాక్సిడెంట్ అయితే ఇంతకుముందు సురేష్ చెప్పారు, యాక్సిడెంట్ అయితే యాక్సిడెంట్ని నివారించలేము, కానీ ప్రాణాన్ని బచాయించవచ్చు యాక్సిడెంట్ అయినప్పుడు కూడా. ఏ విధంగా? హెల్మెట్ 2 వీలర్ అయితే, 4 వీలర్ అయితే seat belt. Even though back సీట్లో కూడా సీట్ బెల్ట్స్ ఇస్తున్నారు. ఆ సీట్ బెల్ట్స్ మధ్య సీట్లో ఉన్నవాళ్ళు, లేకపోతే SUV 7 seater అయితే బ్యాక్ సీట్లో ఉన్న వాళ్ళు కూడా ఆ సీట్ బెల్ట్ కనుక పెట్టుకున్నట్లయితే 90% ప్రాణాపాయం నుంచి తప్పించుకోవచ్చు. అంటే యాక్సిడెంట్ అయినప్పుడు కూడా కొన్ని సందర్భాల్లో మనము యాక్సిడెంట్ చేయం, అవతల నుంచి వచ్చే వెహికల్, ఆపోజిట్ నుంచి వచ్చే వెహికల్ డివైడర్ ఎక్కి డివైడర్ దాటొచ్చి మన వెహికల్కి హిట్ ఇచ్చే అవకాశం కూడా ఉంది. దాంట్లో మన పాత్ర ఏముండదు, మనం ఏం కర్మ చేయలేదు, కానీ అది మన కర్మకు చుట్టుకుంటుంది. అది అటువంటి సందర్భాల్లో మనం కనుక సీట్ బెల్ట్ కనుక పెట్టుకున్నట్టయితే కనుక మనం యాక్సిడెంట్కి గురైనప్పుడు కూడా ప్రాణాపాయం నుంచి తప్పించుకునే అవకాశం ఉంది. మీకు 2025లో 1,72,000 యాక్సిడెంట్స్ అయినాయి. 1,72,000 యాక్సిడెంట్స్ అంటే గంటకి 20 యాక్సిడెంట్స్, 19 యాక్సిడెంట్స్ అవుతున్నాయి ప్రతి గంటలో. ప్రతి గంటలో 12, 19 యాక్సిడెంట్స్ అంటే ప్రతి 3 నిమిషాలకి ఒక యాక్సిడెంట్. అంటే మీరు ఇక్కడ లైసెన్స్ కోసం వచ్చిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, రిజిస్ట్రేషన్ కోసం వచ్చిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, ఇంకా ఇతరత్ర అంతా కూడా మీరంతా కూడా మోటార్ దాని గురించే వచ్చారా? ఎవరైనా వ్యవసాయ పంపు సెట్లు కొనుక్కోవడానికి వచ్చారా? ఏం లేదు కదా. సో ఈ మీరంతా కూడా దాని రిలేటెడే ఉన్నారు. మీరు ఇక్కడికి వచ్చి ఇక్కడ పని ముగించుకుని వెళ్ళేలోపు భారతదేశంలో ఎక్కడో ఒక చోట రోడ్ యాక్సిడెంట్ అయ్యి ఆ రోడ్ యాక్సిడెంట్లో కనీసం మీరు ఇక్కడి నుంచి తిరిగి వెళ్ళే టైంలో 19 మంది చనిపోతున్నారు. అర్థమైందా? మీలో ఎవరైనా కనుక ప్రాపర్గా వెళ్ళకపోతే ఆ 19 కౌంట్లో మీరు కూడా ఉండే అవకాశం ఉంది. అవకాశం ఉందా లేదా? సో కాబట్టి మనం వెహికల్ కొనుక్కునేటప్పుడు ఎంతో సంబరం ఉంటుంది. వెహికల్ కొనుక్కుంటాం, దాన్ని కొంతమంది అయితే రీల్స్ కూడా చేస్తారు, నా వెహికల్ ఇట్లా ఉంది, నేను ఎంతో ఇదిగా చేసుకున్నా అని. గుడికి తీసుకెళ్తారు, మంచి పూజ చేయించుకుంటారు అయ్యగారితోటి, డబ్బులు ఇస్తారు, కొబ్బరికాయ కొడతారు, అన్నీ ప్రాపర్గా చేసుకొని ఎంతో సంబరాన్ని ఉత్సవంలాగా జరుపుకుంటారు. ఆ రోజు పండగ నలుగురు పిలిచి కూడా దావత్ కూడా ఇస్తారు. ఏమో కొత్త బండి కొన్నావు దావత్ ఏదైనా అంటే దావత్ కూడా ఇస్తాం, అన్నీ చేస్తాం. చేసిన తర్వాత మనం ఇవన్నిటితో పాటు మనం
అందరూ ఇక్కడ లైసెన్స్కి గురించి, రిజిస్ట్రేషన్ గురించి వచ్చారా? కొంతమంది ఏజెంట్స్ కూడా ఉన్నారా? ఏజెంట్స్ ఎవరైనా ఉన్నారా? పర్వాలేదు, తప్పేం లేదు. జస్ట్ వాళ్ళైతే ఎక్కువ మందికి రీచ్ అవ్వగలరని అంటే చెప్పండి, తప్పేం లేదు. అదేమి చేయకూడని వృత్తి ఏం కాదు. ఓకే, ఓకే, వాటెవర్ ఉంటే మంచిదే. వాళ్ళు ఏంటంటే ఏజెంట్స్ ప్రత్యేకంగా ఎందుకు అడుగుతున్నానంటే, మీరు ఎవరికైతే సాలిసిట్ చేస్తారో వాళ్ళకి, డ్రైవర్స్కి వాళ్ళకి కూడా ఈ మెసేజ్ మీరు పాస్ ఆన్ చేయాలి. ఈ కార్యక్రమం మనం స్టేట్ వైడ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా అందరికీ అరైవ్ అలైవ్ అంటే మనం ప్రయాణం మొదలుపెట్టినప్పుడు మనం అనుకోవాలి, మళ్ళీ మనం క్షేమంగా తిరిగి రావాలి, you should అరైవ్ అలైవ్ అని ముందు అనుకుని ప్రయాణం మొదలు పెట్టాలి. ఇది అనేక చోట్ల చేయటం జరుగుతుంది. దీనికి ముఖ్య ఉద్దేశం ఈ రోజున మనం స్టాటిస్టిక్స్ తీసుకుంటే హార్ట్ డిసీజ్ కన్నా, ఈ ఎయిడ్స్, ట్యూబర్క్లోసిస్ లాంటి వ్యాధుల కన్నా, కోవిడ్ కన్నా ఎక్కువ మంది యాక్సిడెంట్స్లో చనిపోతున్నారు. ఇంకొక విషయం, అందరూ మనిషి అన్నాక మృత్యు అన్నది తప్పదు, కానీ యాక్సిడెంట్స్లో చనిపోయే వాళ్ళు 95% ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఉంటారండి? బిట్వీన్ 18 to 40. అంటే మోస్ట్ వాళ్ళ జీవితంలో మోస్ట్ ప్రొడక్టివ్ టైం వాళ్ళకి. అప్పుడే ఫ్యామిలీ, పెళ్ళి అయిన వాళ్ళు, చిన్న పిల్లలు పుట్టిన వాళ్ళు, వాళ్ళు జాబ్ చేసో బిజినెస్ చేసో ఏ రకంగా అయినా వాళ్ళ వల్ల చాలామంది డిపెండెంట్ అయ్యి ఉన్న వయసు వాళ్ళు, ముసలి వాళ్ళు కాదు. ముసలి వాళ్ళు అంటే వాళ్ళు వాళ్ళ జీవితం అయిపోతుంది. వాళ్ళ చనిపోయినా 70 ఏళ్ళు 80 ఏళ్ళు వాళ్ళు చనిపోతే అప్పటికే వాళ్ళ పిల్లలు వీళ్ళంతా సెటిల్ అయిపోయి ఉంటారు, వాళ్ళు అంత ప్రభావం పడదు. కానీ యాక్సిడెంట్స్లో చనిపోయిన వాళ్ళు ఎవరు? అప్పుడే చిన్న చిన్న పిల్లలు ఉన్నవాళ్ళు, కొంతమంది అయితే మరీ యంగ్స్టర్స్ 18, 19, మంచి భవిష్యత్తు ఉన్న వాళ్ళు, మంచి స్టూడెంట్స్, మంచి స్పోర్ట్స్ మెన్, మంచి కళాకారులు. ఇలాంటి వయసులో చనిపోవడం అనేది చాలా బాధాకరం. వాళ్ళ కుటుంబానికే కాదు, మన పట్టణానికి, మన రాష్ట్రానికి, దేశానికి కూడా చాలా దానివల్ల నష్టం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా డ్రైవింగ్ స్టార్ట్ చేసినప్పుడు ఒకసారి అనుకోండి, తప్పకుండా మనం మళ్ళీ తిరిగి.
హైదరాబాద్ మండలంలో. సో ముఖ్యంగా మన ప్రభుత్వం ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం చాలా సంతోషకరం. ముఖ్యంగా నేను చెప్పడానికి వచ్చింది ఏంటంటే, అతి గరీబ్ పిల్లలు, డబ్బున్న పిల్లలు, ఈ రెండు అంటే తప్పుగా అర్థం చేసుకోకండి. చెప్పేది ఏంటంటే వాళ్ళిద్దరికీ వీడేమో ఎవరు పట్టించుకునేటువంటి పిల్లలు ర్యాష్గా పోతుర్రు, బాగా డబ్బున్న పిల్లలు నన్ను ఎవ్వరు అడగరు, నాకు నా వెనకాల ఏమైనా నన్ను కాపాడే వ్యక్తులు ఉన్నారు అనే ఒక ఆలోచనతోటి వాళ్ళు ఆ విధంగా నడుచుకుంటారు. కాబట్టి అలాంటి పిల్లలు మన అందరం కూడా తప్పకుండా మన ఇళ్ళలో మన పిల్లలకు వాడు ఇంటర్మీడియట్ పాస్ కాగానే బండి కావాలని మొరాయిస్తే బండి ఇప్పిస్తున్నాం, కారు ఇప్పిస్తున్నాం. కారు ఇప్పించుడే కాదు, మనకి ప్రొఫెషనల్ డ్రైవింగ్ నేర్పండి ఫస్ట్, ఆ తర్వాతనే మీరు బండి ఇప్పిస్తారా, కారు ఇప్పిస్తారా, విమానం ఇస్తారా, ట్రైన్ ఇస్తారా అనేది మీ ఇష్టం. కాబట్టి మన అందరి బాధ్యత తల్లిదండ్రులుగా మనందరం ముందుగా మనం మన పిల్లలను, మన యొక్క సమాజాన్ని కాపాడాలంటే ముందు మనం మారాలి. మనం మారిన తర్వాత మన సమాజం మారుతుంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు నన్ను ఈ విధంగా రావడం, ఇందులో పాల్పంచుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. ఏదన్నా తప్పుగా అనిపించినట్టయితే నన్ను క్షమించగలరని కోరుతూ ముగిస్తున్నాను. Thank you very much.